ఈ రోజైతే చాలామంది మోస్ట్ ఫేవరెట్ కర్రీ అయితే చూపిస్తాను. టమాటా వట్టి రొయ్యల కర్రీ అయితే చూపిస్తాను. ఇదైతే చాలామందికి ఫేవరెట్ ఉంటుంది, కొంతమందికి అస్సలు నచ్చదు కూడా. ఈ నచ్చని వాళ్ళకి ఏంటంటే ఓన్లీ స్మెల్ వస్తుందని చాలామంది తినరు కదా. ఈ స్మెల్ రాకుండానైతే ఈజీ ప్రాసెస్లోనైతే కర్రీ చెప్తా. ఫస్ట్ అయితే ఈ రొయ్యలను అయితే బాగా వేయించుకోవాలి కడాయిలో. వట్టిదే ఆయిల్ వేయకుండానైతే బాగా వేయించుకుంటే మంచిగా బాగా డ్రై అయిపోతాయి. అప్పుడే సగం స్మెల్ అయితే పోతుంది. తర్వాతనైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పసుపు వేస్తాం కదా, పసుపు వేసిన తర్వాతనైతే వెంటనే టమాటాలు వేయద్దు. టమాటాలు వేయకుండానైతే రొయ్యలను అయితే బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఫ్రై చేసినప్పుడే మొత్తం స్మెల్ అనేది వెళ్ళిపోతుంది. అప్పుడైతే కర్రీ అయితే ఏం స్మెల్ ఉండదు, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఇట్లా ఉన్నప్పుడైతే ఎవరైనా తినచ్చు. అట్లా డైరెక్ట్గా చేస్తేనైతే కంపల్సరిగా స్మెల్ వస్తుంది. అది తినేటప్పుడు కూడా అస్సలు బాగుండదు. మీ ఇంట్లో కూడా ఎవరికైనా ఇష్టం లేకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.